సీఎం గారికి మా ఆర్లగడ్డ ఎమ్మెల్యే గారికి నా యొక్క నమస్కారాలు ఇక్కడికి చేరవచ్చిన ప్రజలందరికీ నా యొక్క కృతజ్ఞతలు ఏమంటే విషయం ఏమంటే మేము నా నా పేరు అపర్ణ మా భర్త పేరు సావిత్రి ప్రసాద్ మా భర్త శిల్పకళా మందిరంలో చేస్తున్నాడు ఆయన ఏం చెప్పాడంటే ఆయన ఆర్టిస్ట్ కాబట్టి సీఎం గురించి మాట్లాడడానికి సీఎం గురించి మాట్లా అవకాశం ఇస్తుంది అని చెప్పారు మాకు ఒక చంటి బిడ్డ ఉంది మేమిద్దరం ఇట్లా అయినా మ్యారేజ్ చేసుకున్నాం కానీ జగనన్న పాలనలో ప్రభుత్వ పథకాలు అన్ని మాకు అందాయి ప్రభుత్వ పథ ప్రభుత్వ పథకాలు మాకు అందాయి జగనన్న పెన్షన్ కానీ పేదలకు పక్కా ఇల్లు కానీ మాకు ఒక మా గృహంకి వచ్చి నాతోనే ఎమ్మెల్యే గారు మాట్లాడుతుంటే మాకు ఒక స్థలం లేదు మాకు ఇండ్లు లేదంటే మీ విషయాన్ని పక్కన ఇండ్లు ఇస్తాం సార్ ఈ ఎన్నికలు అయిపోయిన తర్వాత మీకు మాకు మాకు ఒక ఇండ్లు గృహాన్ని ఏర్పాటు చేయాల్సిందిగా కోరుచున్నామని అడిగితే పక్కగా వచ్చి ఇరవై నాలుగు గంటల్లో ఇంటి దగ్గరికి వచ్చి వికలాంగులతో మాట్లాడు మేము వికలాంగులం అనుకోకుండా ఒక సకలాంగులను అని చెప్పేసి ఇక్కడ కూడా సార్ వాళ్ళు గేట్ ముందర నుండి రా రానియకపోతే అక్కడ సార్ వాళ్ళ పని అన్నా నమస్తే అన్న నువ్వంటే నాకు ఎంతో పిచ్చు నాకు ఇంకా జగన్ అన్న అంటే నర నరాల్లో ఇమిడిపోయిందన్న నేను ఒక వికలాంగుణ్ణి నా భార్య ఇప్పుడు మాట్లాడింది ఆమె కూడా వికలాంగుడే అన్నా వికలాంగు అన్నా నేను ఎంతో కష్టపడి మిమ్మల్ని చూడాలా మిమ్మల్ని అసలు ఒక్కసారి కలసాలా అని ఒక ఫోటో దిగాలని నేను ఎంతో తాపత్రంతో పడి వచ్చినానన్నా నాది మిట్టపలేన్నా అన్న మేము ఇద్దరం చదువుకున్నామన్నా మేము మొన్నే మేము టెట్టు కూడా క్వాలిఫై అయినాము మాకు ఇద్దరం వికలాంగులమైనందుకు మాకు సరే మూడు వేలు మూడు వేలు ఆరు వేల రూపాయలు పింఛన్ ఇస్తున్నావన్న నువ్వు అంటే ఈ ఐదు సంవత్సరాలలో మూడు లక్షల యాభై వేల రూపాయలు మాకు అందింది అన్నా చాలా సంతోషం అన్నా ఇకపోతే అన్న మొన్న మీరు ఆలగడ్డకు వచ్చినప్పుడు నలభై ఐదు అడుగుల రెండు కటౌట్లు నేనే స్వయంగా పేసినానన్నా నేను వికలాంగుని అయినా కూడా దాని దగ్గర నా దగ్గర ఫోటోలు కూడా ఉన్నాయన్నా ఈ రాత్రి అంతా మేలుకాలని మేలుకొని మీకోసం నేను చిత్రాన్ని గీసుకొని స్వయంగా మీకు అందజేయాలని నేను వచ్చినానన్నా నా అభిమానాన్ని కాదనకుండా ఒక్కసారి నా నా ఆవేదనను ఒక్కసారి ఆలస్యం చేసి ఒక్క ఫోటో దిగుతే చాలన్నా నాకు అదే సంతోషం అన్నా జగన్ అన్న అన్నా నేను మిమిక్రీ మిమిక్రీ ఆర్టిస్ట్ కూడా నాన్న ఒక్క డైలాగ్ చెప్తాను మీ మాట ఒక్క మాట మన పాలనలో కులం చూడం మతం చూడం పార్టీ చూడం రాజకీయాలు చూడం రాజకీయాలు ప్రతి ఒక్క పేద కార్యక్రమం చేస్తాము అని చెప్పి ప్రతి ఒక్కరికి చెప్పండి అన్నస్తున్నాడు మంచి రోజులు వస్తున్నాయి అని చెప్పి ప్రతి ఒక్క ప్రతి తాతకు చెప్పండి మేమంతా మిమ్మల్ని సీఎం చేసుకోవడానికి మేము సిద్ధం మీరంతా సిద్ధమైన పేరు పేరు చెప్పండి నా అన్నా నా పేరు ప్రసాద్ అన్న సావిత్రి ప్రసాద్ మిటఫుల్ అన్నా నాది థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ నా ఒక్క ఫోటో అన్నా పెడదాం హలో